నీ పట్టుకోలేదా బాస్, నువ్వు చెయ్యి వదిలేసి వదిలే. నువ్వు కూడా పట్టుకుంటా.
రండి తల్లి, అందరూ మొత్తం వచ్చేయండి.
నువ్వు పెట్టు. మన వాళ్ళని ఎవరైనా రమ్మని చెప్పండి అన్న. మీ దేనికి లేండి, పర్లేదు అన్న. బ్రీఫ్గా మీ సమస్యలు అంతే, వేరేది ఏం పర్లేదు మనకి. Okay sir, ready.
నా పేరు హజరత్ అండి. నేను ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఉన్నాను. ఈరోజు ఎక్కడా లేనటువంటి ఒక వింత సంస్కృతికి ఈరోజు అటు రాష్ట్ర ప్రభుత్వం బదిలీ యాక్ట్ తీసుకొచ్చిన డిఈఓ జిల్లా కార్యాలయంలో ప్రశాంతంగా కూర్చొని ఈరోజు ఉపాధ్యాయుల్ని వీధుల వెంట తిప్పేటటువంటి ఒక పరిస్థితికి వచ్చింది. అంటే ఏపీ టీచర్స్ ఫెడరేషన్ గత 15 రోజులుగా డిఈఓని కలిసి ఎన్నిసార్లు చెప్పినప్పటికీ కూడా ఆయన నేను చేసేది అలానే ఉంది, కమిషనర్ గారు ఇచ్చారు, నేను చేశాను అంటున్నాడు. ఇప్పుడు ఇక్కడికి నేను మీ ద్వారా ఏదైతే సామాజిక మాధ్యమాల ద్వారా ఈ డిఈఓ గారిని, కమిషనర్ గారిని డైరెక్ట్గా ఒకటే ప్రశ్న అడగదలుచుకున్నా. డిఎస్సి 2025లో అపాయింట్ అయ్యేటువంటి ఉపాధ్యాయులందరికీ నేను చూపించిన ఖాళీలు పర్ఫెక్ట్గా నియమ నిబంధనలకి సరిగ్గా ఉన్నాయని చెప్పి ఈ డిఈఓ గారు చెప్పారు. అయితే ఇప్పుడు ఇక్కడ వింటూ ఉంటే కేటగిరీ 4లో 12 మంది పిల్లలు ఉన్నటువంటి ప్లేస్ను చూపించకుండా ముగ్గురు విద్యార్థులు, నలుగురు విద్యార్థులు, 5 మంది విద్యార్థులు ఉన్నటువంటి పాఠశాలని ఈ డిఈఓ గారు చూపించడం జరిగింది. అంటే వాకాడు, చిట్టమూరు, దొరవారి సత్రం, సూళ్లూరుపేట, ఇలాంటి ఓజిలి లాంటి మండలాల్లో 9-10 సంవత్సరాల నుంచి వేదనకు గురవుతూ ఒక పక్క విద్యార్థులకు చక్కటి బోధన చేస్తూ, ఒక పక్క సమాజానికి భావి భారత పౌరులుగా బిడ్డలు తయారు చేస్తూ ఈ రోజు 9 సంవత్సరాలు 10 సంవత్సరాలు పనిచేసి బదిలీల చట్టంలో వాళ్ళు బయటకు వస్తే వాళ్ళ దగ్గరికి మీరు డిఎస్సి ఉపాధ్యాయుల్ని పంపించకుండా మీరు అంతరంగమైన సంబంధాలతో ఆర్థికమైన ప్రలోభాలకు లోనయ్యి ఈరోజు మీరు వేకెన్సీలు చూపించలేదు. కాబట్టి మొట్టమొదటగా ఈ ఉపాధ్యాయులందరినీ తక్షణమే మీరు రిలీవ్ చేయాల్సిన అవసరం ఉంది. లేని పరిస్థితుల్లో మీరు ఆ కుర్చీలో కూర్చునే అర్హత కూడా మీకు లేదని ఈ యొక్క ఏపీ టీచర్స్ ఫెడరేషన్ శిబిరం నుంచి DO గారిని డైరెక్ట్ గా క్వశ్చన్ చేస్తూ ఉన్నా.
అదే పరిస్థితుల్లో కేటగిరీ 3లో రెడ్డిపాలెం అనేటటువంటి ఒక పాఠశాల తప్ప 10 రోజులు ఉండేది, ఇంకన్నీ కరెక్ట్గానే పెట్టాము, ఎక్కడ తప్పు చేయలేదన్నాడు. చిల్లకూరు మండలం, అదేవిధంగా ఇప్పుడు ఈ బిడ్డలు చెప్పినటువంటి వాకాడు, సూళ్లూరుపేట, తడ, డివి సత్రం, అన్నంసముద్రంపేట అన్నిట్లో 12, 14, 15 బిడ్డలు విద్యార్థులు పాఠశాల ఉన్నప్పటికీ కూడా ఆ వేకెన్సీలు చూపించలేదు. దీని వెనుక మీ ఉద్దేశం ఏంటి? అదేవిధంగా రాపూరు మండలంలో ఇద్దరు ముగ్గురు విద్యార్థులు ఉండే చోట, అదేవిధంగా ఇద్దరు ముగ్గురు ఉపాధ్యాయులు పనిచేసే చోట మీరు వేకెన్సీలు ఇచ్చారు. ఇక్కడ ఈ బిడ్డలు వాకాడు మండలం, తడ, డివి సత్రం మండలాల్లో 65 పిల్లల నుండి కేవలం ఒక పిఎస్హెచ్ఎం మాత్రమే అక్కడ పనిచేస్తుంటే ఆ వేకెన్సీలు మీరు ఎందుకు చూపించలేదు? అదేవిధంగా కోరుకున్న వాళ్ళు ఆ బడిలో ఒక్క విద్యార్థి కూడా లేకుండా ఉంటే వాళ్ళు మోడల్ స్కూల్స్ కోరుకున్నారు, వాళ్ళు వేరే పాఠశాల కోరుకున్నారు, అవి కూడా మీరు చూపించకుండా వాళ్ళు కూడా రిలీవ్ చేయకుండా ఈరోజు డివి సత్రం మండలంలో ఎంఈఓ కొండయ్య అనేటటువంటి ఎంఈఓ 1 కమిషనర్ ఆర్డర్ ఇచ్చిన DEO Tirupati, DEO Nellore, deputy Gudur చెప్పిన ఎంటీఎస్ల పాఠశాలకు వచ్చిన ఆ పాఠశాలలో ఉండేటువంటి ఉపాధ్యాయులు రిలీవ్ చేయకుండా వేదనకు గురి చేస్తుంటే ఎంఈఓ చేయలేనప్పుడు నేనేం అడుగుతాను, మీరే మాట్లాడుకోండి అని చెప్పి డిఈఓ ఎందుకు ఇక్కడ పనిచేస్తున్నారు? ఇలాంటి వారి కారణంగానే ఈ రోజు ఇక్కడ ఉపాధ్యాయులందరూ వీధిన పడ్డారు. కాబట్టి తక్షణమే ఇప్పుడు ఉండేటటువంటి పరిస్థితుల్లో మొత్తం 14 మండలాల్లో మాకు తెలిసిన అంచనా ప్రకారం సబ్జెక్టు కరెక్షన్ 150 నుంచి 160 మంది ఈరోజు ఇక్కడ ట్రాన్స్ఫర్ తీసుకొని రిలీవర్ లేకుండా ఉన్నారు. అయితే మాకొచ్చిన అంచనా మేరకు డిఎస్సిలో 75 మంది క్లస్టర్ ఉన్నారు, ఆల్రెడీ క్లస్టర్ 40 మంది ఉన్నారు, జీరో టీచర్లు విద్యార్థులు ఉన్నటువంటి టీచర్లు 30 మంది ఉన్నారు. మొత్తం సరిపోతారు. కాబట్టి తక్షణ మీరు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు ఏం చేసుకుంటారో మాకు తెలియదు. ప్రభుత్వం ద్వారా విద్యా వాలంటీర్లు ఇచ్చుకుంటారా, లేకపోతే అక్కడుండే టీచర్లే బలి తీసుకొని ఈ పాఠశాలకు ఇస్తారా, ఏమి చేస్తారో మాకు తక్షణం ఈ యొక్క వేదిక నుంచి మీరు గాని సమాధానం చెప్పలేని పరిస్థితుల్లో, పరిష్కారం చూపని పక్షంలో ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ రేపటి నుంచి 48 గంటల దీక్షకి మేము ఆల్రెడీ సిద్ధపడి ఉన్నాం. ఇక్కడ ఈ రోజు పరిష్కారం చూపని పక్షంలో 45 గంటల దీక్షకు కూడా జనరల్ సెక్రటరీగా నేనే రేపు దీక్షలో కూర్చొనబోతున్నాను. ఒక్కటే చెప్తున్నా, నియమ నిబంధనలు పాటించలేనప్పుడు కుర్చీలో కూర్చున్న అర్హత మీకు లేదు. తక్షణమే రిలీవ్ చేయండి. ఎందుకు రిలీవ్ చేయమని అడుగుతున్నామంటే ఉపాధ్యాయుల ద్వారా మీరు అన్ని పంపించారు కాబట్టి వీళ్ళని రిలీవ్ చేయండి. రిలీవ్ చేయకుంటే ఈ ధర్నా, ఈ టెంట్ కంటిన్యూగా సమస్య పరిష్కారం వైపు కొనసాగిస్తామని చెప్పి వీళ్ళందరికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయ సంఘాలు రాలేని పరిస్థితుల్లో కొన్ని పనుల వల్ల ఆగిపోయిన ఉపాధ్యాయ సంఘాలు అందరూ కూడా అండంగా ఉంటామని తెలియజేస్తూ తక్షణమే ప్రభుత్వము, డిఈఓ అందరినీ బేషరతుగా రిలీవ్ చేసి వాళ్ళు కోరుకున్న పాఠశాలకు పంపించాలని ఏపీ టీచర్స్ ఫెడరేషన్ పక్షాన మేము కోరుతూ ఉన్నాం.
మీరు రండమ్మా, ఎవరో లేడీస్ రండమ్మా.
మాధవి.
లేడీస్ అండి ఎవరైనా రండి.
ఛానల్ 9 పెట్టాలి, channel 9 పెట్టాలి, channel 9 పెట్టాలి.
నేను దొరవారి సత్రం మండలం.
మీ పేరు చెప్పి మీ సమస్య చెప్పండి సార్.
ఎక్కువ మరి సింపుల్గా
ఇక్కడ ఏం సమస్య అదే మనకు కావాల్సింది. ఒక్క నిమిషం ఉండమ్మా. ఈశ్వర్ రెడీయా? రెడీ అమ్మా.
నా పేరు మాధవి. నేను దొరవారి సత్రం మండలం బూదూరు పాఠశాలలో పనిచేస్తున్నాను. నేను ఇటీవల 2025 బదిలీల్లో అప్లై చేసుకున్నాను. నాకు చిల్లకూరు మండలం బదిలీ వచ్చింది. కానీ నాకు రిలీవర్ లేక అక్కడే ఆపేస్తున్నారు. నన్ను వెంటనే రిలీవ్ చేయవలసిందిగా కోరుచున్నాను. డిఈఓ గారికి విజ్ఞప్తి చేస్తున్నాను.
రైట్. ఇంకెవరైనా లేడీస్ రండమ్మా, ముందర రండి.
బదిలీ అయిన ఉపాధ్యాయులను వెంటనే, బదిలీ అయిన ఉపాధ్యాయులను వెంటనే.
రండమ్మా. ఇప్పుడు ఎవరు మాట్లాడాల్సింది? మనం ఆయనేనా?
ఆయన మాట్లాడేశారు.
ఆయనేనా? అమ్మా అమ్మా అవును ఉండండి. మీ పేరు చెప్పి మీ సమస్య. నిమిషం రెడీ అమ్మా.
నా పేరు బ్యూలా, వాకాడు మండలం శ్రీనివాసపురం స్కూల్లో పనిచేస్తున్నాను. నేను 2016 2014 డిఎస్సిలో 2016 జూన్ 1న అక్కడ జాయిన్ అయ్యాను. ఇప్పుడు 9 సంవత్సరాలు పూర్తయి 10వ సంవత్సరంలో ఉన్నాను సార్. 8 సంవత్సరాలు కంపల్సరీ ట్రాన్స్ఫర్ అన్నప్పుడు 9 సంవత్సరాలు పూర్తయినా కూడా మమ్మల్ని ట్రాన్స్ఫర్ అయినా కూడా మమ్మల్ని రిలీవ్ చేయకుండా ఉండడం అన్నది ఎంతవరకు న్యాయమో అర్థం కావట్లేదు. మమ్మల్ని ఖచ్చితంగా రిలీవ్ చేయండి, DO గారిని అభ్యర్థిస్తున్నాము. మేము వాకాడు మండలంలో సుమారు కంపల్సరీ ట్రాన్స్ఫర్ వాళ్ళమి 6 మంది ఉన్నాము. మేము ఎంత కష్టం పడ్డామో మాకే తెలుసు, చెప్పుకోవడానికి కూడా అర్థం కాదు. ఆడపిల్లలంగా అక్కడ న్యూ జాయినింగ్ అయినప్పుడు రోడ్లు కూడా సరిగ్గా ఉండవు. వర్షాలు వచ్చాయంటే ఆల్రెడీ మీకు అందరికీ తెలిసి ఉంటుంది, పంబలి శ్రీనివాసపురం పంబలి లాక్స్ అంటే వాటర్ బ్లాక్ అయిపోయి ఏదీ పోలేదు ఆ రూట్లో. అలాంటి టైంలో కూడా నడుచుకొని వెళ్ళున్నాం సార్ నీళ్ళల్లో కూడా. అంత కష్టం పడి సరే 2 సంవత్సరాల తర్వాత ట్రాన్స్ఫర్ అయిపోతాం, 5 సంవత్సరాల తర్వాత ట్రాన్స్ఫర్ అవుతాం, 7 సంవత్సరాల కన్నా ట్రాన్స్ఫర్ అవుతాం అని పెట్టుకున్నాం. కానీ మాది లోకల్ నెల్లూరు జిల్లా అవడం వల్ల ఏఎస్పేట సార్ మా వారిది, అక్కడికి వెళ్దామని వింజమూరు మొత్తం మర్రిపాటు దాకా కూడా పెట్టుకున్నాను. ఏ రోజు ట్రాన్స్ఫర్ కాలేదు, 3 సార్లు 2 సార్లు అప్లై చేసిన. సరే ఈసారి హ్యాపీగా మా వారికి ఇంటి నుంచి 3 కిలోమీటర్స్ సార్ చంద్రలూరుపాడు స్కూల్కి ట్రాన్స్ఫర్ అయింది. హ్యాపీగా వెళ్ళిపోదామని మొత్తం అక్కడికి షిఫ్ట్ చేసేసుకున్నాము. కొత్తగా ఇల్లు కూడా కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసుకున్నాం సార్, ఇంకా హ్యాపీగా అక్కడ ఉండొచ్చు అని. ప్లస్ ఇంకోటి నా ప్రాబ్లం ఏంటంటే సార్, నాకు 10 years job marriage అయింది, జాబ్లో జాయిన్ అయ్యాను. నా route 10 kilometres metal road sir. Metal road వెళ్ళడం వల్ల నా హెల్త్ కండిషన్ అంతా పాడైపోయింది. నా స్కూటీ చూస్తే స్కూటీ మొత్తం సౌండ్ వస్తుంది సార్, దూరం నుంచి నేను వస్తున్నానని నా స్కూటీయే చెప్పేస్తుంటుంది. ఇప్పుడు రెండో స్కూటీ అది అక్కడికి వెళ్ళాక. అలాంటి పరిస్థితుల్లో ఇంకా నా హెల్త్ కండిషన్ ఎట్లా అయిపోతుందో అర్థం చేసుకోవచ్చు. అంత హెల్త్ కండిషన్లో డాక్టర్ల దగ్గరికి వెళ్ళినా దేనికోసం ప్రయత్నిస్తున్నా ముందు మీరు మెడికల్ లీవ్ తీసుకోండి అమ్మంటున్నారు. లీవ్స్ తీసుకోలేని పరిస్థితి, ఎందుకంటే సింగిల్ టీచర్లు.
ఇంత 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 ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నప్పుడు స్కూటీలో జారి పడిపోయినాం. ఎందుకంటే రోడ్డు మొత్తం మెటల్ రోడ్డు, ఊరికనే జారిపోతుంది.
ఇప్పుడు మీ డిమాండ్ ఏది?
మమ్మల్ని రిలీజ్ చేయాలి సార్, రిలీజ్ చేయాలి.
అది అదే మీకు కావాలి.
ఇంత కష్టపడ్డాము, వస్తుంది అని ఆశపడ్డాం, వచ్చింది. మమ్మల్ని రిలీజ్ చేయకుండా మమ్మల్ని ఇక్కడే ఇబ్బంది పెట్టడం అనేది చాలా
ఎవరు ఇబ్బంది పెట్టిస్తున్నారు మీకు?
ప్రభుత్వమే కదా సార్ మమ్మల్ని రిలీజ్ చేయాల్సింది. ప్రభుత్వం రిలీజ్ చేస్తే, ప్రభుత్వం ఆర్డర్ ఇస్తే మమ్మల్ని రిలీజ్ చేస్తామని ఎంఈఓ అంటున్నారు. కమిషనర్ చెప్తే డిఈఓ రిలీజ్ చేస్తామని, డిఈఓ చెప్తే ఎంఈఓ రిలీజ్ చేస్తానంటున్నారు. మరి మేము ఎవరిని అడగాలి? ఎంఈఓ దగ్గరికి నేను సాయంత్రం పోతే మీ డిఈఓ దగ్గర నుంచి లెటర్ తెచ్చుకోండమ్మా పర్మిటెడ్ అని మేము రిలీజ్ చేసేస్తామని సార్ అంటున్నారు. మరి ఎంఈఓ డిఈఓ దగ్గరికి వస్తే కమిషనర్ చెప్పాలంటున్నారు. మరి ఎవరు చెప్తే మాకు రిలీవ్ అవుతారో, మమ్మల్ని ఖచ్చితంగా రిలీవ్ చేయకపోతే మేము ఇక్కడ నుంచి ఇది కొనసాగిస్తూనే ఉంటాము. రిలీజ్ అయినంత వరకు మేము ఇక్కడ నుంచి కదలమని తెలియజేసుకుంటున్నాం.
Okay, right.
అన్నా నినాదాలు సార్, ఒక రెండు సార్లు ఎంట్రీలో తీసుకోండి, ఒక 2 నిమిషాలు రమ్మని సార్. ఒకసారి ఒక 5 అతను తీసుకుని ఎంట్రీ, ఇంతకుముందు రాలేదు. 2 మినిట్స్ సార్, రమ్మని. నినాదాలు తీయమని సార్. అన్నా సార్ చెప్పండి సార్.
బదిలీ కాబడిన ఉపాధ్యాయులందరినీ వెంటనే,
వెనక
బదిలీ కాబడిన ఉపాధ్యాయులు వెంటనే, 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 బదిలీ కాబడిన ఉపాధ్యాయులు వెంటనే.
మేడం మేడం.
We want justice. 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 బదిలీ కాబడిన ఉపాధ్యాయులు వెంటనే, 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 బదిలీ కాబడిన ఉపాధ్యాయులు వెంటనే.
We want We want We want We want We want 2025 జూన్లో బదిలీ కావని ఉపాధ్యాయులు వెంటనే, 2025 జూన్లో బదిలీ కావని ఉపాధ్యాయులు వెంటనే.
Justice! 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 రిలీజ్ చేయాలి. రిలీజ్ చేయాలి.
We want We Want justice.
Justice!
We want justice. We want justice. We want justice. We want justice. Deputations వెంటనే.
రద్దు చేయాలి.
డిప్యుటేషన్స్ వెంటనే.
రద్దు చేయాలి.
డిప్యుటేషన్స్ వెంటనే.
రద్దు చేయాలి.
డిప్యుటేషన్స్ వెంటనే.
రద్దు చేయాలి.
We want We want We want We want బదిలీ కాబడిన ఉపాధ్యాయులు వెంటనే.
justice. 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 రిలీజ్ చేయాలి.
బదిలీ కాబడిన ఉపాధ్యాయులు వెంటనే.
రిలీజ్ చేయాలి.